Janasena కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున శ్రీనివాసరాజు 95వ వార్డు Visakhapatnam నుంచి మీ అందరికీ నమస్కరిస్తూ, ఏదైతే VisakhapatnamSteel Plantలో నిర్వాసితులతో కూడినటువంటి 5,500 మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించి వేరే రాష్ట్రాల నుంచి సుమారు 3,000 మందిని తీసుకొచ్చి జాయిన్ చేయడం జరిగింది. ఈ విషయం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు కనుక, అన్ని రాజకీయ పార్టీలకి తెలుసు. మనం కూటమిలో ఉన్నాం కనుక మన పార్టీ ఆఫీసుకు కూడా ఈ విషయాలు తెలిసిన సంగతి అయితే మేము గమనించాలి. మేము అడిగేది ఏదైతే 5,500 మందిని తొలగించారో మరొక 1000 మందిని తొలగించాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. దాంట్లో నిర్వాసితులు కూడా ఉన్నారు కనుక నిర్వాసితుల కోసం మన పార్టీ గౌరవ అధ్యక్షులు శ్రీ కొణిదెల pawankalyan గారు ముమ్మారులు VisakhapatnamSteel Plant కోసం ప్రైవేటీకరణ అనౌన్స్మెంట్ రాగానే అధికారంలో లేకపోయినా ఆనాడు bjp పెద్దల్ని కేంద్రంలో కలవడం, వారి కృషి ఫలితమే పోస్కోకు కానీ ఇంకో దానికి కానీ వెళ్లకుండా ఆగడం జరిగింది. అలాగే మొన్న 11,440 కోట్ల ప్యాకేజీ రావడం జరిగింది. VisakhapatnamSteel Plant ప్రైవేటీకరణ చెయ్యం, దానికి కట్టుబడి ఉన్నామని కూటమి ప్రభుత్వం నుంచి కానీ మన అధ్యక్షులు శ్రీ కొణిదెల pawankalyan గారు కానీ చెప్పడం జరుగుతూ ఉంది. మేము కోరేది ఏంటంటే VisakhapatnamSteel Plant మీరన్నట్టే ప్రైవేట్ పరం అవ్వలేదు అని అనుకుంటే కనుక కేంద్రం నుంచి ఆ ప్రకటన రావాలి. అది రావడానికి టైం పట్టొచ్చు. దాని గురించి కానీ సొంత గనుల గురించి కానీ మేము మాట్లాడడం లేదు. కేవలం VisakhapatnamSteel Plantలో నిర్వాసితులుగా 35 సంవత్సరాల నుంచి అదే కంపెనీలో నమ్ముకొని భూములు ఇచ్చినటువంటి వారు పర్మనెంట్ ఉద్యోగం రాక కనీసం కాంట్రాక్ట్ దగ్గరైనా జాయిన్ అయ్యి జీవనోపాధి సాగిస్తున్నటువంటి వారికి ఎటువంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ లేకుండా మేనేజ్మెంట్కి నచ్చిన రీతిలో వయోపరిమితి కానీ హెల్త్ ఇష్యూస్ కానీ ఇలాగేమి చూడకుండా ఒక గ్రూపులో 55 సంవత్సరాలు ఉన్న ఆ గ్రూపులో 35 సంవత్సరాలు ఉన్న కుర్రాళ్ళు కూడా పని నుంచి తొలగించారు. దీన్ని ఎవరికి చెప్పుకోవాలి? స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ గౌరవ ఎమ్మెల్యే గారు అలాగే ఎంపీ గారు ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా అదే టెంట్ దగ్గరకు వచ్చి మీకు ఎటువంటి నష్టం కలిగినా కష్టం కలిగినా మా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తాం, మా మంత్రి పదవులకు రాజీనామా చేస్తాం, మీతో పాటే మీ టెంట్లో కూర్చొని మీ ఉద్యమానికి ఊపిరవుతామని చెప్పినటువంటి రాజకీయ నాయకులు. కానీ ఈరోజు 5,500 మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించిన మళ్ళీ తిరిగి జాయిన్ చేసుకోవడం కానీ, వారు కోరినట్టుగా కనీసం సింగిల్ టైం సెటిల్మెంట్ కానీ ఏవి కూడా నేటికి చేయడం లేదు. ఇది నాకైతే చాలా బాధ కలిగించింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఒక ఉద్యోగిగా డెమోక్రటిక్ స్టీల్ ఎంప్లాయీస్ యూనియన్ అనే దాన్ని గౌరవ jenasena పార్టీ శ్రీ తమ్మిరెడ్డి శివశంకర్ గారు కానీ, శ్రీ బొలిశెట్టి సత్య గారు కానీ, అలాగే గడసాల అప్పారావు గారు కానీ వీరి సహాయ సహకారాలతో అక్కడ ఒక యూనియన్ పెట్టుకోవడం జరిగింది. దాంట్లో కొంతమంది జన సైనికులు ఆ యూనియన్లో కొనసాగడం జరిగింది. మన జన సైనికులు వేరే యూనియన్లో కూడా ఉన్నారు, కానీ ప్రత్యేకించి ఈ యూనియన్ పెట్టుకోవడం జరిగింది. ఇన్ని ఉన్నా కూడా మనం వారిని ఆదుకోలేకపోతున్నాం. ప్రభుత్వ విధానాలు, కేంద్ర విధానాలు, కేంద్రం నుంచి ఏది చెప్తే మేనేజ్మెంట్ అదే చేస్తూ ఉంది. కేంద్రాన్ని ఒప్పించి వీరికి న్యాయం చేయాలని అనేక రకాల మాధ్యమాల్లో, అలాగే అక్కడ ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు రోడ్డు ఎక్కడం, కేంద్రాన్ని రాష్ట్రాన్ని విమర్శించడం, కష్టం కలిగినప్పుడు నిష్ఠూరంగానే మాట్లాడతారు. ఇవన్నీ జరుగుతున్నా కూడా మనం jenasena పార్టీలో ఉన్నాం. ఏదైతే jenasena పార్టీలో ఉన్న వాళ్ళు తప్పు జరిగితే ప్రశ్నించాలి, అన్యాయం జరిగితే వారికి అండగా నిలబడాలి. ఆ రెండే పాయింట్లతో డెమోక్రటిక్ స్టీల్ ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్గా, ఒక ఉక్కు ఉద్యోగిగా, అలాగే jenasena సీనియర్ కార్యకర్తగా, నాడు ప్రజారాజ్యం దగ్గర నుంచి నేను చిరంజీవి గారి అభిమానిని, మెగా అభిమానిని, ఎప్పుడూ మెగా అభిమానినే, రాబోయే రోజుల్లో కూడా. అలాగే జనసేనలో సీనియర్ కార్యకర్తగా పార్టీకి నా వంతు కృషి నేను చేశాను. అలాగే కూటమిలో ఉన్నటువంటి నాయకులు bjp కానీ తెలుగుదేశం కానీ గెలవాలని ప్రచారం చేశాం. అటు అనకాపల్లి సీఎం రమేష్ గారికి కానీ, ఇక్కడ భరత్ గారికి, పల్లా శ్రీనివాసరావు గారికి, ఎస్కోట్ నియోజకవర్గం మేడం గారికి, వీళ్ళందరూ గెలాలి, మా పంచకర్ల రమేష్ బాబు గారు మా ఎమ్మెల్యే గెలవాలని మా వంతు ప్రయత్నం మేము చేశాం. ఇన్ని చేసాం కనుక నిర్వాసితులు ఆదుకోవాలని jenasena పార్టీ నుంచి నేను కోరడం సబబే అని నేనైతే విశ్వసిస్తున్నాను. ఆ కారణం చేత ఏదైతే uttarandhraలో ఉన్నటువంటి jenasena నాయకులు ఉన్నారో, ఎందుకంటే మనం కూటమి గెలవాలనుకున్నాం తప్పించి మనం కూటమి నాయకులం కాదు, jenasena కార్యకర్తలం కనుక jenasena తరపున ఎవరైతే uttarandhraలో మొన్న గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారో వారిని మా యూనియన్ పెట్టించడానికి గల ముఖ్య కారకులైనటువంటి వారిని, ఆ ముగ్గురిని, అలాగే jenasena పార్టీకి పూర్వం నుంచి పనిచేస్తున్నప్పుడు పరిచయం అయినటువంటి చాలామంది ఈ uttarandhraలో ఉన్నటువంటి వీర మహిళలు కానీ నాయకులు కానీ అందరినీ నేను స్వయంగా కలిసి నేను గొంతమ్మ కోరికలు కోరను, ఎందుకంటే సొంత గనులు తీసుకురండి, VisakhapatnamSteel Plant ఇప్పుడు ఆపేయండి, ప్రకటన చేయండి, ఇవన్నీ నేను మాట్లాడను. కానీ ఏదైతే కాంట్రాక్ట్ కార్మికులు ఇప్పటికే 5,500 మంది తొలగించారు, మరొక 1000 మందిని తొలగించాలని చూస్తూ ఉన్నారు. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి, దీనికి మీరు ఏ రకంగా సహాయం చేయగలరు అనే రెండే రెండు మాటలు నేను మాట్లాడతాను. వారి ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఎవరెవరు ఏం చెప్పారో, ఎటువంటి భరోసా ఇచ్చారో అవన్నీ కూడా ప్రెస్ మీట్ పెట్టి నేనైతే visakha ఉక్కు నిర్వాసితులకి తెలియజేయాలనుకుంటున్నాను. అంచేత దయచేసి VisakhapatnamSteel Plant నిర్వాసితులకి మన అండగా నిలబడాలి. 32 మంది ప్రాణత్యాగాలు చేశారు. ప్రతి ఒక్కరూ అక్కడికి వచ్చి ప్రాణత్యాగాలు చేశారని చెప్తారు తప్పించి ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళకి మనం ఎటువంటి సహాయం చేశామనేది ఒకసారి ఆలోచన చేయాలి. సినిమాకి వెళ్ళో, ఒక పుణ్యస్థానాలకు వెళ్ళో, ఒక కక్ష సాధింపుల్లో చనిపోవడం, వారందరికీ కూడా డిబేట్లు పెడతారు, నష్టపరిహారం ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి తప్పించి visakha ఉక్కు కర్మాగారం andhrapradesh లో విశాఖపట్నంలో నిర్మితం కావడానికి అమాయకంగా అటు ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ కానీ ఇక్కడ ఉన్నటువంటి andhrapradeshలో 32 మంది బలి కాబడ్డారు. వారి కుటుంబాలకి మనం ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందించలేదు నేటి వరకు. వారిని కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ వాయిస్ ముఖంగా మా jenasena కుటుంబ సభ్యులు అయితే నేను వేడుకుంటున్నాను. ఈ విషయాలన్నీ కూడా jenasena కుటుంబ సభ్యులకి, నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు, ముఖ్యమైన కార్యకర్తలు, నాటి నుంచి నేటి వరకు ఉన్నటువంటి వారందరికీ కూడా నా విషయాన్ని 1-to-1 నేను కలిసి మీరందరూ చెప్పిన దాన్ని ఫీడ్బ్యాక్ తీసుకుని నేను ప్రెస్ మీట్ పెట్టి తర్వాత నేను పార్టీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి జనవాణి కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి మన పెద్దలు కానీ కలిసి ఎవరికి కలగలిగి అవకాశం ఉంటుందో వారిని కలిసి ఈ విషయాలన్నీ ఫీడ్బ్యాక్ని ఇస్తాను. అప్పటికి న్యాయం జరగకపోతే ఇంక నాలాటోని కూడా, ఎందుకంటే ఇంకొక పార్టీకి వెళ్ళిపోదామనే ఉద్దేశం కాదు. ఎందుకంటే jenasena పార్టీని మించిన పార్టీ మన telugu రాష్ట్రాల్లో లేదు. ఏమన్నా పార్టీలు ఉండొచ్చు, మంచి పార్టీలు ఉండొచ్చు, కానీ ముఖ్యమైనటువంటి 7 సిద్ధాంతాలు ఏదైతే సినిమాల్లో 7 కథలే అంటారు ఏ సినిమా తీసినా, అలాగే ఏ రాజకీయ పార్టీ పెట్టినా సరే ఈ 7 సిద్ధాంతాలు మించిన పార్టీ ఎవరు పెట్టలేరు.
ఎందుకంటే ఒక నాయకుడు చెప్తే వేలాది మంది కదిలే పార్టీలు చాలా అరుదు. నాయకత్వం ఉండొచ్చు, చాలా పార్టీలు ఉండొచ్చు, కానీ ఒక నాయకుడు చెప్తే వేలాది మంది కదిలేటటువంటి పార్టీ మాత్రం jenasena పార్టీ. నేను ఇంకొక పార్టీలో జాయిన్ అయిపోదామనో లేకపోతే ఇంకొక పార్టీకి సపోర్ట్ చేద్దామనో నేనైతే బయటికి వెళ్ళను. ఈ పార్టీని విడిచిపెడితే ఇంట్లోనే ఉంటాను తప్పించి మళ్ళీ ఇంకొక పార్టీలోకి వెళ్ళి ఆ పార్టీలో జాయిన్ అవ్వడానికో లేకపోతే వేరే పార్టీ వాళ్ళు నాతో ఈ మాట్లాడిస్తున్నారని దయచేసి ఎవరు అనుకోవద్దు. నేను ఎప్పుడు కూడా మెగా అభిమానిని. ఈ విషయాన్ని ఈ వాయిస్ ముఖంగా మీకు తెలియజేస్తూ మీ అనుమతిని కోరుతూ నేను మీ అందరినీ కూడా కలిసి ఈ రెండే రెండు ముక్కలు అడుగుతాను. ఈ 5,500 మందికి కానీ లేకపోతే నిర్వాసితులకు కానీ jenasena పార్టీ నుంచి శ్రీ pawankalyan గారు ఆనాడు చెప్పినటువంటి మాటలు, నిర్వాసితులుగా భూములు ఇచ్చి పాచి పనులు చేసుకున్నటువంటి వారిని చూస్తే నాకు బాధ కలిగిందని మన గౌరవ అధ్యక్షులు చెప్పినటువంటి మాటలను మిమ్మల్ని అడుగుతాను. దానికి మాత్రమే మీరు సమాధానం చెప్తే సరిపోతుంది. మిగతా ఏ విషయాలు మీతో నేను చర్చించను. ఒకవేళ చర్చించినా కూడా దాన్ని నేను ప్రెస్ మీట్లో చెప్పను. కేవలం దీని గురించి మీరు ఏమన్నారు, 5,500 మంది కాంట్రాక్ట్ కార్మికులు నిర్వాసితుల్ని తొలగించిన దాని మీద మనం ఏ రకంగా సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాం, దానికి మీ స్పందన ఏంటి, ఈ ఒక్క విషయాన్ని మాత్రమే మీ అందరినీ ఇటు ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా మనం గెలిచిన వారిని కానీ, పార్టీలో ఉన్నటువంటి పోస్టులో ఉన్నటువంటి నాయకులు కానీ, నాటి నుంచి నేటి వరకు కార్యకర్తలుగా ఉన్నటువంటి సీనియర్ కార్యకర్తల్ని, వీర మహిళలు అందరినీ కూడా నేను ఇది అడగదలుచుకున్నాను. దయచేసి నాకు సహకరిస్తారని మీ అందరినీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ శ్రీనివాసరాజు, 95వ వార్డు, వైజాగ్. జై jenasena.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన VizagSteel Family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.